Hi guys, one more mini vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మినీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పాలకూర ఫ్రై అయితే చేస్తున్నాను నేను.
ఈ రోజు నా వంట కాస్త పెంట పెంట అయిపోయింది అనమాట. ఎందుకు అనేది అయితే లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. ఇక పాలకూర ఫ్రై అంటే చాలామంది ఏంటి పాలకూర ఫ్రై అంటూ ఉంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది పాలకూర ఫ్రై వచ్చేసి. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా కూడా బాగుంటుంది. అయితే ఈరోజు జరిగిన విషయం ఏంటంటే ఒకవైపు రైస్ అయితే పెట్టేశాను, ఇంకొక వైపు పాలకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక ఇవి ప్రిపేర్ చేస్తుండగానే గ్యాస్ అయితే అయిపోయిందనమాట.
గ్యాస్ అయిపోయింది అని చెప్పేసి మా ఆయనకు కాల్ చేసి చెప్పగానే మా ఆయన గ్యాస్ మొత్తం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి వచ్చేసరికి ఇక్కడ చూడండి అన్నమంతా ఎలా ఉందో, మొత్తం ఉడికి ఉడకనట్టుగా అయితే ఉండిపోయింది అనమాట. మొత్తం బియ్యం బియ్యమే ఉంది. ఇక అది పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకో గంజిలో రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కుక్కర్ ఉంది మాకు, కానీ ప్లేస్ లేదనమాట ఎక్కువ. ఏమంటారు, కరెంటు స్విచ్ బోర్డ్స్ అయితే ఎక్కువ ఇయ్యలేదు మాకు. కిచెన్లో ఒకటే ఒకటి ఇచ్చారనమాట. ఇక దాంతోనే అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది.
గ్యాస్ అయిపోవడం ఏంటో కానీ ఇక ఈరోజు వంట లేట్ అయిపోయిందనమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాయ్ మరి.